Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. హెల్తీ రెసిపీ అంటే ఏమనుకుంటున్నారు? కిచిడి అంటే అందరు చేసుకుంటారు. అందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? స్పెషల్ ఉందండి. అందరూ రెగ్యులర్గా చేసుకునే కిచిడి కాదండి, ఇది మాత్రం స్పెషల్ కిచిడీనండి. ఈ కిచిడి కనుక ఇలా చేసుకున్నారనుకోండి, దీంట్లోకి ఏ కర్రీ కానీ ఏం అవసరం లేదండి. ఇలానే వేడి వేడిగా తినేయచ్చు. ఎంత బాగుంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి ఎంత మంచిదండి, చాలా అంటే చాలా మంచిది. ఎంత టేస్ట్ ఉంటుందో మళ్ళీ. ఇది చిన్నపిల్లలకు చేసి పెడితే లొట్టలు వేసుకుంటూ గిన్నె మొత్తం ఖాళీ చేస్తారండి. పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది, డైజెషన్ తొందరగా అవుతుంది. అలాగే మంచిగా ఫైబర్ అన్నీ ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే మంచిగా చేసుకోవచ్చు. మన ఇంట్లో చేసుకోవడానికి ఏం కూర లేనప్పుడు, మనకు ఏం కూర వండాలన్న మూడు లేనప్పుడు ఇలా కనుక కిచిడి చేసుకున్నారనుకోండి, టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. దానికోసం మనకు మెయిన్ కావాల్సింది పెసర్లు అండి. బియ్యం అంటే అందరి ఇళ్ళలో ఉంటాయి, కానీ పెసర్లు లేకపోతే మాత్రం పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు అండి. పెసరపప్పు కంటే కూడా ఈ పెసర్లతో చేసుకోవడం వల్ల మనకి హెల్త్కి ఎంత మంచిదండి. పెసర్లలో పొట్టుతో చేసుకుంటాం కాబట్టి ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, మనకు తొందరగా డైజెషన్ అవుతుంది. పెసర్లు చలవ కూడా చేస్తుందండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. పిల్లలకు మనం పెసర్లతో ఏం చేసి పెట్టినా తినడానికి ఇష్టపడినప్పుడు ఇలా కిచిడి చేసి పెట్టండి. వాళ్ళైతే లొట్టలు వేసుకుంటూ గిన్నె మొత్తం ఖాళీ చేసుకుంటూ ఇంకా ఇంకా కావాలంటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. దానికోసం మనం ముందుగా పెసర్లని ఒక అర గ్లాస్, అలాగే బియ్యాన్ని మిగతా అర గ్లాస్, మొత్తం కలిపి ఒక గ్లాస్ పెసర్లు బియ్యం కలిపి తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఒక 6 అవర్స్ అయినా నానబెట్టుకోండి. మీకు వీలు లేకపోతే ఒక 1 అవర్ అయినా నానబెట్టుకోవచ్చు. అలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం కావాల్సిన వెజిటేబుల్స్ అండి, మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు అండి. నా దగ్గర అయితే ఆలు, టమాటా ఈ రెండే ఉన్నాయని చెప్పి ఈ రెండే వేసుకున్నాను. మీ దగ్గర క్యారెట్, బీన్స్, అలాగే క్యాప్సికమ్ ఇలా ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు అండి. పిల్లలు అయితే వెజిటేబుల్స్ తినట్లేదు ఈ వెజిటేబుల్ అని చెప్పి మీరు అనుకుంటారు, ఆ వెజిటేబుల్స్ ఈ కిచిడిలో యాడ్ చేస్తే వాళ్ళు మంచిగా తినేస్తారు. ఎందుకంటే మనం యాడ్ చేసినట్టు కూడా తెలియదు, మనం ఈ కిచిడి అనేది అలా చేసుకుంటాం కాబట్టి పిల్లలు అనేది ఇష్టంగా తింటారండి. ఇలా వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకునేటప్పుడే ఒక ఆనియన్, 2-3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని పక్కకు పెట్టుకొని, ఇప్పుడు గ్యాస్ పైన కుక్కర్ పెట్టి దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న వెజిటేబుల్స్, మన ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేయండి. పసుపు కూడా కొంచెం లైట్గా వేసి వేయనట్టు వేయండి. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకోవాలండి. చూసాక వెజిటేబుల్స్ అన్నీ కూడా ఆ గీలో కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే మనకు తొందరగా అడిగంటిపోతుంది. ఎందుకంటే మనం గీ అనేది కొంచెం తక్కువగా వేసుకున్నాం కాబట్టి తొందరగా అడిగంటిపోతుంది. అందుకోసమే బాగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అలాగే పెసర్లని ఇందులో యాడ్ చేయండి. చూస్తున్నాగా యాడ్ చేసిన తర్వాత బాగా కలపండి. కలుపుకోవడం వల్ల వెజిటేబుల్స్ అలాగే ఈ బియ్యం పెసర్లు అన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోయి మనకి టేస్ట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కిచిడి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం ఏ గ్లాస్ పెసర్లు బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తోని 4 గ్లాసుల వాటర్ యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేయడం వల్ల కిచిడి మెత్తగా వస్తుంది అనుకుంటాం, కానీ కిచిడి మాత్రం డేలో ఒక్కసారైనా ఇలా చేసుకొని తింటే మనకు డైజెషన్ అనేది తొందరగా అవుతుంది.
మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తగ్గిపోతాయండి. హెల్త్ కూడా చాలా మంచిది. కంపల్సరీ డేలో ఒక్కసారైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ కూడా వేసుకొని చూసుకొని టేస్ట్ అనేది సాల్ట్ సరిపోతే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మన దగ్గర పుదీనా, కొత్తిమీర ఏదైనా ఉంటే యాడ్ చేయొచ్చు. కరివేపాకు కూడా ఉంటే వేసుకోవచ్చు అండి. నేను ఇందాక కరివేపాకు అనేది తాలింపులో వేసుకున్నాను. ఇలా మనం వాటర్ అన్ని కూడా యాడ్ చేసిన తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ చూసిన తర్వాత కుక్కర్ పైన మూత పెట్టి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చామనుకోండి, మనకు కిచిడి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. 6 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ పైన మూత తీసి చూస్తే దాంట్లో అడుగున కొంచెం వాటర్ అనేది మనకు కనిపిస్తుంది. కానీ ఇలా మొత్తం కిచిడిని కలిపినప్పుడు ఆ వాటర్ అంతా కూడా ఆ కిచిడిలో కలిసిపోయి ఇలా మనకు మంచిగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మనకు మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి కిచిడి అనేది. మన పెసర్లు కూడా చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. ఇలా వేడి వేడిగా చేసుకున్న కిచిడిని ఒక బౌల్లో పెట్టుకొని మీకు ఇష్టం ఉంటే దానిపైన కొంచెం గీ గాని వేసుకొని తింటుంటే అబ్బబ్బా ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మనం రోజులో ఒక్కసారైనా ఇలా కిచిడి చేసుకొని తింటే మన హెల్త్కి ఎంత మంచిదండి. మామూలుగా అయితే మనం రైస్ చేసుకుంటే రోజు ఒకటి లేదా రెండు రకాల వెజిటేబుల్స్తోని కర్రీ చేసుకుంటాము. అలా వీలు కుదరకపోతే రోజు ఒక రకం వెజిటేబుల్స్తోనే కర్రీ చేసుకొని తింటాము. కానీ ఇన్ని రకాల వెజిటేబుల్స్తోని అలాగే ఇలా పెసర్లు వేసుకొని మనం డైలీ చేసుకోలేం కదండి. అలా కాకుండా కిచిడి అయితే ఫాస్ట్గా అయిపోతుంది. మనం 4-5 రకాల వెజిటేబుల్స్ అందులోనే పెసర్లు ఇవన్నీ వేస్ట్ చేసుకుంటాం కాబట్టి మనకు బలమైన పౌష్టికాహారం అంటే ఈ కిచిడి అనే చెప్పొచ్చండి. మనం డైలీ ఒక కప్పు కిచిడి తింటే మన బాడీ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే మనకు ఒక కప్పు తిన్నా కానీ మనకు ఎక్కువగా తిన్నట్టు అనిపిస్తుంది. మనకు వెయిట్ పెరగకుండా ఉంటాము, మనం స్ట్రాంగ్గా కూడా ఉంటామండి. పిల్లలకు కూడా బలమైన ఆహారం అంటే ఈ కిచిడి అనే చెప్పొచ్చండి. ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ ఇలా బలమైన పెసలు ఇవన్నీ కూడా వేస్ట్ చేస్తాం కాబట్టి హెల్దీ రెసిపీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. దీంట్లో మీకు ఇష్టం ఉంటే సాంబార్తో తినవచ్చు, పెరుగుతో తినవచ్చు, ఏ కాంబినేషన్తో తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఏం వేసుకోకపోయినా కానీ నెయ్యి వేసుకొని వేడి వేడిగా తింటుంటే అబ్బబ్బా నోట్లో నీళ్ళు వచ్చేసినాయండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.